సోమనాథుని కథ, కాలాతీత విశ్వాసం. అరేబియా సముద్రపు అలలు తాకే గుజరాత్ తీరంలో సౌరాష్ట్ర ప్రాంతంలో ఒక దివ్యక్షేత్రం ఉంది. అదే సోమనాథ ఆలయం. ఇది కేవలం రాతి కట్టడం కాదు, యుగయుగాలుగా నిలిచిన హిందూ ధర్మం యొక్క అచంచల విశ్వాసానికి, పునరుజ్జీవన శక్తికి ప్రతీక. మహాశివుని 12 జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. ఈ ఆలయ కథ చంద్రునితో ముడిపడి ఉంది. చంద్రుణ్ణి సోముడు అని కూడా పిలుస్తారు. ఆయన దక్ష ప్రజాపతి యొక్క 27 మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. వారందరూ నక్షత్రాలకు ప్రతీకలు. కాని చంద్రునికి మాత్రం తన భార్యలలో రోహిణి అంటేనే ఎక్కువ ప్రేమ. చంద్రుడు రోహిణికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం మిగిలిన 26 సోదరీమణులకు నచ్చలేదు. వారు తమ బాధను తండ్రి అయిన దక్ష ప్రజాపతికి చెప్పుకున్నారు. తన కుమార్తెల పట్ల జరుగుతున్న అన్యాయానికి దక్షుడు ఆగ్రహంతో రగిలిపోయాడు. కోపంతో దక్షుడు చంద్రుని వద్దకు వచ్చి, నీ అందం, నీ కాంతి పట్ల నీకు గర్వం పెరిగింది. నువ్వు నా కుమార్తెలందరినీ సమానంగా చూడనందుకు నీ తేజస్సును కోల్పోతావు అని శపించాడు. ఆ శాపం తక్షణమే ఫలించింది. దక్షుని శాపం వల్ల చంద్రుడు తన కాంతిని, తేజస్సును నెమ్మదిగా కోల్పోవడం ప్రారంభించాడు. రోజురోజుకు ఆయన క్షీణించిపోసాగాడు. చంద్రుడు కాంతిహీనుడు కావడంతో భూమిపై రాత్రులు చీకటిగా మారాయి. దేవతలు, ఋషులు ఆందోళన చెందారు. దేవతల సలహా మేరకు చంద్రుడు విమోచనం కోసం ప్రభాసతీర్థానికి చేరుకున్నాడు. అక్కడ హిరణ్, కపిల, సరస్వతీ నదుల పవిత్ర సంగమం వద్ద మహాశివుని గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. ఆయన ఆహారం, నిద్రమాని శివుని నామాన్ని మాత్రమే జపించాడు. చంద్రుని అకుంఠిత భక్తికి మహాశివుడు ప్రసన్నుడయ్యాడు. ఆయన చంద్రుని ముందు ప్రత్యక్షమై, సోమా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో అన్నాడు. చంద్రుడు కన్నీళ్లతో శివుని పాదాలపై పడి శాపవిమోచనం ప్రసాదించమని వేడుకున్నాడు. శివుడు చిరునవ్వుతో, దక్షుని శాపాన్ని పూర్తిగా తొలగించడం సాధ్యం కాదు. కాని నీకొక వరమిస్తున్నాను. 15 రోజులు నీ తేజస్సు తగ్గుతుంది, కృష్ణపక్షం. కాని మరుసటి 15 రోజులు నీ తేజస్సు తిరిగి పెరుగుతుంది, శుక్లపక్షం అని అనుగ్రహించాడు. శాప విమోచనం పొందిన చంద్రుడు కృతజ్ఞతతో, మహదేవా, మీరు నాకు ఈ పవిత్ర స్థలంలోనే దర్శనమిచ్చారు. కాబట్టి మీరు ఇక్కడే జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉండి భక్తులను అనుగ్రహించాలి అని ప్రార్థించాడు. శివుడు అంగీకరించి అక్కడ స్వయంభువుగా వెలిశాడు. చంద్రుని సోముని ప్రభువు కాబట్టి ఆయన్ను సోమనాథుడు అని పిలిచారు. పురాణాల ప్రకారం చంద్రుడు మొదటగా ఈ ఆలయాన్ని బంగారంతో నిర్మించాడు. ఆ తరువాత త్రేతాయుగంలో రావణుడు వెండితో, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గంధపు చెక్కలతో, ఆ తరువాత కలియుగంలో రాజులు రాతితో నిర్మించారని చెబుతారు.
సోమనాథ ఆలయం చరిత్ర ఎన్నో దాడులు, ధ్వంసాలతో నిండి ఉంది. శత్రువులు దాని సంపదను దోచుకోవడానికి, దాని కీర్తిని నాశనం చేయడానికి ఎన్నోసార్లు ప్రయత్నించారు. క్రీస్తు శకం 725లో సింధ్ గవర్నర్ జునాయిద్ మొదటిసారిగా దీనిపై దాడి చేసి ధ్వంసం చేశాడు. చరిత్రలో అత్యంత ఘోరమైన దాడి మహమూద్ గజనీ ద్వారా జరిగింది. క్రీస్తు శకం 1024లో అతను ఆలయంలోని అపారమైన సంపద గురించి విని దండెత్తివచ్చి ఆలయాన్ని నేలమట్టం చేసి, జ్యోతిర్లింగాన్ని ముక్కలు చేసి అపారమైన సంపదను దోచుకెళ్లాడు. ఆలయం ఎన్నిసార్లు ధ్వంసమైనా భక్తుల విశ్వాసం చెక్కుచెదరలేదు. ప్రతిసారీ భక్తిపరులైన రాజులు, ప్రజలు దానిని మరింత వైభవంగా పునర్నిర్మించారు. గుజరాత్ను పాలించిన సోలంకి రాజులు, మాల్వారాజు భోజుడు వంటివారు ఆలయ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. ఈ అద్వితీయమైన పునరుజ్జీవన శక్తి కారణంగా సోమనాథ ఆలయాన్ని శాశ్వతమైన పుణ్యక్షేత్రం, the eternal shrine అని పిలుస్తారు. దాడులు దాని రాళ్లను నాశనం చేయగలిగాయి కాని దాని ఆత్మను, ప్రజల విశ్వాసాన్ని ఎప్పటికీ నాశనం చేయలేకపోయాయి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఉక్కు మనిషి, భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ ఆలయాన్ని దాని పూర్వ వైభవంతో పునర్నిర్మించాలని సంకల్పించారు. ఇది భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనానికి చిహ్నంగా భావించారు. దర్శకత్వంలో ప్రజల విరాళాలతో ప్రాచీన చాళుక్య శైలిలో ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. దేశం నలుమూలల నుండి వచ్చిన శిల్పులు, కార్మికులు ఈ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. మే 11, 1951న స్వతంత్ర భారతదేశపు మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా నూతన ఆలయంలో జ్యోతిర్లింగ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు యావత్ భారతదేశం గర్వంతో, భక్తితో పులకించిపోయింది. ఆలయ ప్రాంగణంలో సముద్రం వైపు బాణస్తంభం అనే ఒక స్తంభం ఉంది. దానిపై ఉన్న శాసనం ప్రకారం ఆ బిందువు నుండి దక్షిణ ధ్రువం వరకు మధ్యలో ఎలాంటి భూభాగం లేదని సూచిస్తుంది. ఇది మన పూర్వీకుల భౌగోళిక పరిజ్ఞానానికి నిదర్శనం. ఒకప్పుడు ఈ ఆలయంలోని శివలింగం ఎలాంటి ఆధారం లేకుండా గాలిలో తేలియాడుతూ ఉండేదని ఒక కథనం ప్రచారంలో ఉంది. ఆలయ పైకప్పు నేలలో పొదిగిన శక్తివంతమైన అయస్కాంతాల మధ్య ఉన్న క్షేత్రంలో లింగం నిలిచేదని నమ్ముతారు. గజనీ దాడిలో ఆ అయస్కాంత వ్యవస్థ ధ్వంసమైందని చెబుతారు. సోమనాథ ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం కాదు. అది దాడులను తట్టుకుని ఫీనిక్స్ పక్షిలా బూడిద నుండి పునరుత్థానం పొందిన భారతీయ ఆత్మకు నిలువెత్తు సాక్ష్యం. అది కాలాతీతమైన భక్తికి, అచంచలమైన విశ్వాసానికి, శాశ్వతమైన ఆధ్యాత్మికతకు ప్రతీక.